ఓం నమో వెంకటేశాయ. ఈ యొక్క సెప్టెంబర్ ఏడు రాత్రి తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాల నుండి తెల్లవారుజామున ఒకటి ముప్పై ఆరు నిమిషాల వరకు సంపూర్ణమైనటువంటి చంద్రగ్రహణం అనేది మొదలవబోతుంది ఆదివారం ఈరోజు. ఈరోజు తప్పనిసరి మీరు పాటించవలసినటువంటి పరిహారాల గురించి కొన్ని తెలుసుకున్నట్లయితే, గరక తప్పనిసరి ఇంట్లో ఉండాలి, ప్రతి దగ్గర ప్రతి ఒక్కరి దగ్గర ఉండాలి. అటు తర్వాత మరీ ముఖ్యంగా ఈ యొక్క గ్రహ గ్రహాలలో ఎవరికైనా అంటే ఆ యొక్క విషతుల్యమైనటువంటి వాతావరణం ఏర్పడే అవకాశం ఉంది కనుక మరు తెల్లవారుజామున గల్లుప్పు తానాదులు చేసుకోవాలి, ఒక నిమ్మకాయ దగ్గర ఉంచుకోవాలి. ఒకవేళ అలా కాకుండా ఇంకా వారికి ఏమైనా ఇబ్బందులు జరుగు జరిగే సమయాలు ఏమైనా ఉంటే ఇబ్బందులు అంటే గ్రహణ గ్రహణం తర్వాత చాలా వరకు కొన్ని జాతకులకు ఇబ్బందులు జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎవరైతే అలా ఇబ్బందులు జరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉండి అలా అనిపిస్తే ఆర్థికంగా కానీ వారికి ఆరోగ్య ఆరోగ్యకరంగా కానీ ఏమైనా ఇబ్బందులు అనిపిస్తే ఈ క్రింద కనబడుతున్నటువంటి నెంబర్కు ఫోన్ చేయగలరు. మీకు ఉండబడినటువంటి ఏవైనా దోష దోషాలు కనుక వెంటాడితే వాటికి సంబంధించినటువంటి పరిహారము మేము చక్కగా వివరించడం అనేది జరుగుతుంది.